రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రిలీజ్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ వన్కు సంబంధించి ఏడు వేకెన్సీస్ ఉన్నాయని ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చింది. అంటే ఇక్కడ గ్రేడ్ వన్ చూపించారు, ఎటువంటి అది జనరల్ నోటిఫికేషన్, ఎటువంటి క్యారీ ఫార్వర్డ్ కాదని చూపించారు. తర్వాత అనేక సామాజిక మాధ్యమాలలో మరి కొంతమంది అది గ్రేడ్ వన్ కాదు గ్రేడ్ త్రీ అని, అది జనరల్ నోటిఫికేషన్ కాదు క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ అని రకరకాలుగా వాటిని స్ప్రెడ్ చేశారు. స్ప్రెడ్ మరి అది వాళ్ళు తెలిసి చేశారా తెలియక చేశారా అది వేరే విషయం పక్కన పెడితే, ఇక్కడ నేను రెండు అంశాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, గతంలో మనం అనేక అనుభవాలు చూసాం. మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్ చూసాం. అదిగో ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది, ఇదిగో ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని చెప్పి పదిహేను రోజులు ఎగ్జామ్కి కరెక్ట్గా పదిహేను రోజుల ముందు నుంచి ప్రచారం స్టార్ట్ చేశారు. చివరికి ఏమైపోయింది, ఎగ్జామ్ జరిగిపోయింది. ఎవరైతే ఆ లాస్ట్ పదిహేను రోజులు ఇక ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది అనుకొని పుస్తకం పక్కన పడేశారు వాళ్ళందరూ కూడా సీరియస్ ఆస్పిరెంట్స్, పాపం చాలా కాలం నుంచి చదివిన వాళ్ళందరూ కూడా భయంకరంగా నష్టపోయారు. సో నేనేమంటానంటే ఇటువంటి రూమర్స్ అనేవి చాలా వస్తుంటాయి, ప్రతి విషయంలో వస్తుంటాయి. సో కాబట్టి ఇక్కడ గ్రేడ్ వన్ అనేది ఒక గెస్టెడ్ ఉద్యోగం, అది కూడా దేవుని దగ్గర సేవ చేసే మంచి ఉద్యోగం. ఈ రూమర్స్ అన్నీ కూడా పట్టించుకోకుండా ఎవరైతే దేవుని దగ్గర సర్వీస్ చేయాలనుకునే మిత్రులు, ప్రధానంగా నేను చెప్పా ఇవి తక్కువ పోస్టులు, అన్ఎంప్లాయీస్ ధైర్యంగా ఉంటే మాత్రమే దీని మీద పని ప్రారంభించండి. కంపల్సరిగా నాకు ధైర్యం లేదనుకుంటే వదిలేసేయండి. ఇక ఎంప్లాయీస్ అంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళకు ఒక గట్టి ప్రయత్నం చేస్తాం, ఒకవేళ వస్తే వెళ్ళిపోతాం, లేకపోతే మన ఉద్యోగం మనకు ఉంటుందని ఎంప్లాయీస్ అనుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కానీ ఇంకా చాలా మంది సీరియస్ గా దీని మీద దృష్టి కేంద్రీకరించట్లేదని నా యొక్క ఉద్దేశం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం. కాబట్టి ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరందరూ కూడా మీ యొక్క ప్రయత్నాన్ని సిన్సియర్గా ప్రారంభించండి, రూమర్స్ అన్ని పట్టించుకోకండి, ఓకేనా? ఇక ఇది దీనికి సంబంధించి ADINARAYANA ACADEMY ఒక కోర్సు కూడా ఆల్రెడీ లాంచ్ చేసింది. దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన ఎండోన్మెంట్ ఈవో, అది గ్రేడ్ త్రీ కావచ్చు, గ్రేడ్ వన్ కావచ్చు. దానికి సైమల్టేనియస్ గా ఒక జనరల్ స్టడీస్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేసింది. మీకు ఏదైనా మన పట్ మన పట్ల నమ్మకం ఉండి మీకు ఏదైనా మన మన నుంచి ఒక గైడెన్స్ కావాలి అనుకుంటే మన మన యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి రూమర్స్ మాత్రం పట్టించుకోకండి.
మీరు ప్రిపేర్ కావాలి అనుకుంటే సిన్సియర్గా ప్రిపేర్ కాండి. రైట్, ఇది ఒక్క మాట చెప్పడానికి మాత్రమే ఈ కొంచెం సమయాన్ని మీకు వెచ్చించాం. ఇక దీంట్లో భాగంగా ఈ ఈఓ గ్రేడ్ వన్ కావచ్చు, గ్రేడ్ త్రీ కావచ్చు, E O grade one and grade three. ఈ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించి కానీ గ్రేడ్ త్రీకి సంబంధించి కానీ మనం కొన్ని మన సిలబస్ లో ఉండే అంశాలలో కొన్ని అప్డేటెడ్ అంశాలు మనకు వార్తల్లో ఉంటాయి. ఈ రోజు అందుబాటులో వార్తల్లో ఉన్న అప్డేటెడ్ అంశం మనకి ఏందని చూసుకుంటూ వస్తే, మనకి ఈ రోజు అందరూ తెలుసు అక్షయ తృతీయ. మనకు ఆ అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత తెలుసు మనకు. ఆ మనకు వరహ నరసింహస్వామి చందనోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అదే మాదిరిగా ఈరోజు మనకు పరశురాముడి యొక్క జయంతి కూడా ఈరోజు జరుపుకుంటూ ఉంటాం. మహాభారత కావ్యం ఏదైతే ఉందో ఆ మహాభారత కావ్యాన్ని రచన ప్రారంభించిన రోజు కూడా ఈరోజు పవిత్రమైన రోజు. సో ఇటువంటి గ్రేడ్ వన్ కు సంబంధించిన సిలబస్ లో ఉండే ఆ పన్నెండు చాప్టర్లకు సంబంధించిన సిలబస్ లో ఉండే అంశాలు ఏవైతే ఆ అప్డేటెడ్ అంశాలు ఉంటాయో వాటిని ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో రూపంలో మీకు తెలియపరుస్తూ వస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు మనకు ధార్మిక పరిషత్, ధార్మిక పరిషత్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ధార్మిక పరిషత్ అనే దాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఏర్పాటు చేసింది. ఈ ధార్మిక పరిషత్తులో మొత్తము ఇరవై ఒక్క మంది సభ్యులుంటారు. ధార్మిక పరిషత్తులో చైర్మన్ గా ఎవరుంటారు? మొత్తానికి దేవాదాయ శాఖ మంత్రి, మంత్రి చైర్మన్ గా ఉంటాడు. ఆ దేవాదాయ శాఖ కార్యదర్శి సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయన కోశాధికారి మరియు కార్యదర్శిగా ఉంటాడు. ఇంకొక అఫీషియల్ కార్యదర్శి రెవెన్యూ సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీ ఈయన కూడా ఒక మెంబర్గా, ఒక కోశాధికారిగా ఉంటాడు. సో కాబట్టి ఇక్కడ ధార్మిక పరిషత్తులో మొత్తం మెంబర్స్ ఎంతమంది? ఇరవై ఒక్క మంది. ఇరవై ఒక్క మందిలో చైర్మన్, సెక్రటరీ మరియు స్పెషల్ సెక్రటరీ వీళ్ళ ముగ్గురు. వీళ్ళ ముగ్గురు కాకుండా ఇంకొక పద్దెనిమిది మందిని ప్రభుత్వం నియమిస్తుంది. ఇంకొక పద్దెనిమిది మందిని ప్రభుత్వం నియమిస్తుంది. అంటే మొత్తం ధార్మిక పరిషత్తులో ఇరవై ఒక్క మంది సభ్యులు ఉంటారు. వారిలో ముగ్గురు, ఒక ఆయన మంత్రి, ఇద్దరేమో సెక్రటరీలు, మిగతా పద్దెనిమిది మంది సభ్యులు. ధార్మిక పరిషత్తుని ప్రభుత్వము ఏ దేవాలయాలకు ఏర్పాటు చేస్తుంది? ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తుంటే ఏ దేవాలయాల యొక్క ఆదాయము ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువ ఉంటుందో ఇరవై ఒక కోటి కన్నా ఎక్కువ ఉంటుందో, జాగ్రత్తగా గమనించాలి, ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువ, ఒక కోటి కన్నా ఎక్కువ, ఇటువంటి దేవాలయాలకు వాటి యొక్క నిర్వహణకు, దేవాలయాల నిర్వహణకు ఒక బోర్డును ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం, ఏర్పాటు చేస్తుంది. వీటి విషయంలో ఏ ఏ దేవాలయాల విషయంలో ఏ దేవాలయాల యొక్క ఆదాయము ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువగా ఉంటుందో, లేక ఏ దేవాలయాల యొక్క ఆదాయము ఒక కోటి రూపాయల కన్నా ఎక్కువగా ఉంటుందో అటువంటి దేవాలయాలకు కావలసిన బోర్డుని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే ఏ దేవాలయాల యొక్క ఆదాయము ఇరవై ఐదు లక్షల నుండి ఒక కోటి వరకు ఉంటూ ఉంటే, ఇరవై ఐదు లక్షల నుంచి ఒక కోటి వరకు ఆదాయం ఉండే దేవాలయాల యొక్క బోర్డు మెంబర్స్, దేవాలయ దేవాలయాల దేవాలయాల యొక్క బోర్డుని ధార్మిక పరిషత్తు నియమిస్తుంది. సో ధార్మిక పరిషత్తు ఏ దేవాలయాల యొక్క బోర్డు నిర్మిస్తుంది నియమిస్తుందంటే ఆ దేవాలయాల యొక్క ఆదాయం ఇరవై ఐదు లక్షల నుంచి ఒక కోటి వరకు ఉంటే వాటిని ఆ అటువంటి దేవాలయాల బోర్డుని ధార్మిక పరిషత్ నియమిస్తుంది. మిగతా దేవాలయాల విషయంలో మాత్రం ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుంది. అర్థమైందా? సో ధార్మిక పరిషత్తు ఏ దేవాలయాల్లో పనిచేస్తుంది, ధార్మిక పరిషత్తులో ఎంతమంది మెంబర్స్ ఉంటారు, ధార్మిక పరిషత్తును ఎప్పుడు ఏర్పాటు చేస్తూ వచ్చారు. సో ఇది ధార్మిక పరిషత్తు. సో ధార్మిక పరిషత్తు ఎందుకు వార్తల్లో ఉంది? వెరీ రీసెంట్ గా ఈ పద్దెనిమిది మంది ఎవరైతే మెంబర్స్ ఉన్నారో ఆ పద్దెనిమిది మంది మెంబర్స్ లో ఒక ఐదు మంది మెంబర్స్ రాజీనామా చేశారు. ఒక ఐదు మంది మెంబర్స్ రాజీనామా చేశారు. అందుకు వార్తల్లో ఉంది ధార్మిక పరిషత్. సరే, వాళ్ళు రాజీనామా చేసిన వ్యక్తులు మనకు అవసరం లేదు. అసలు ధార్మిక పరిషత్ అంటే ఏంటి, దాంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారు, దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, దానికి చైర్మన్ ఎవరు, ధార్మిక పరిషత్తు యొక్క విధులేంటి, ధార్మిక పరిషత్ ఏం చేస్తుంది, దేవాలయాల్లో ఉండే అవినీతి అవినీతి అక్రమాలని జరగకుండా ధార్మిక పరిషత్ కాపాడుతుంది. దేవాలయాల్లో ఉండే మఠాధిపతులు, కొంతమంది మఠాధిపతులు అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉంటారు, అది జరగకుండా కాపాడుతుంది. ఒకవేళ ఎవరైనా మఠాధిపతులు అవినీతి అక్రమాలకు పాల్పడితే అటువంటి మఠాధిపతులను తీసివేసి కొత్త మఠాధిపతులను నియమించే అధికారం కూడా ధార్మిక పరిషత్కు ఉంటుంది. దేవాలయాల యొక్క భూములను రక్షిస్తుంది. ధార్మిక పరిషత్తు యొక్క విధులేంటి అంటే ఇప్పుడు చెప్పిన మూడు విధులు. ధార్మిక పరిషత్తు ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, మరి ధార్మిక పరిషత్తు ఏ ఎంత ఆదాయం కలిగిన దేవాలయాల్లో ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో ధార్మిక పరిషత్తు ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా మనకు మన హిందూ ఫిలాసఫీ పేపర్లో చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ధార్మిక పరిషత్తు గురించి ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఈ రోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖు, ఏప్రిల్ నిన్న రోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిది తారీఖు ధార్మిక పరిషత్తులో ఉండే మొత్తం పద్దెనిమిది మంది మెంబర్స్, మొత్తం ఇరవై ఒక్క మంది, ఇరవై ఒక్క మందిలో పద్దెనిమిది మంది మెంబర్స్, మిగతా ముగ్గురేమో వాళ్ళు అఫీషియల్స్. ఈ పద్దెనిమిది మందిలో ఐదు మంది రాజీనామా చేయడం జరిగింది. అందుకు వార్తల్లో ఉంది ధార్మిక పరిషత్. కాబట్టి ధార్మిక పరిషత్ అంటే ఏంటో మనకు ఐడియా ఉండాలి, అంతేకాని ఆ రాజీనామా చేసిన వ్యక్తులు ఎవరు వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ధార్మిక పరిషత్ యొక్క విధులేంటి, ధార్మిక పరిషత్తు ఎప్పుడు ఏర్పాటు చేస్తుంది, ఎలా ఏర్పాటు చేస్తారు, ఇదంతా కూడా మనకు ఐడియా ఉండాలి. ఓకేనా? సో కాబట్టి ధార్మిక పరిషత్ అంటే ఏంటి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ENDOWMENT EO గ్రేడ్ వన్ కి, ENDOWMENT EO గ్రేడ్ త్రీ కి ఎవరైతే సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఉన్నారో ఇక మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచండి. మీకు సపోర్ట్ కావాలంటే మన యాప్ మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా దీని పట్ల డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నేను యూట్యూబ్ లో ప్రతి విషయాన్ని మీకు యూట్యూబ్ తెలియపరుస్తాను, ఆల్మోస్ట్ అన్ని తెలి అన్ని తెలియపరుస్తాను, ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉన్నాను. అయినా కానీ ఇంకా చాలా మంది ఇది గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీ అని నాకు పదే పదే కాల్ చేస్తున్నారు. నేను ప్రతిదీ కూడా మీకు అప్డేటెడ్ గా తెలియపరుస్తున్నాను. గ్రేడ్ వన్ కి సంబంధించి క్లారిటీ ఇచ్చాం, గ్రేడ్ త్రీకి సంబంధించి క్లారిటీ ఇచ్చాం, సిలబస్ కు సంబంధించి క్లారిటీ ఇచ్చాం, తర్వాత మనకు అర్హతలకు సంబంధించి కూడా క్లారిటీ చెప్తూ వచ్చాం. కాబట్టి మీకు నమ్మకం ఉంటే మాత్రమే ప్రయత్నం చేయండి, నమ్మకం లేనప్పుడు మాత్రం వదిలేసేయండి. నమ్మకం ఉన్న వాళ్ళు సిన్సియర్ గా మీ ప్రయత్నం ప్రారంభించండి. నోటిఫికేషన్ వచ్చేలోపు మనము పర్ఫెక్ట్ గా అన్ని విషయాలు పర్ఫెక్ట్ గా ఉండగలగా ఉండగలిగేటట్టు మనం ప్రయత్నం చేయాలి. ఓకేనా మరికా? Thank you.